శ్రీ గురుభ్యో నమః. Suvarna media ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం బెల్లీ ఫ్యాట్లో పార్ట్ త్రీ చూస్తున్నామండి. ఇంతకుముందు మనం లోవర్ అబ్డమెన్ చూసాము, మిడిల్ ఆఫ్ the abdomen చూసాము, అప్పర్ అబ్డమెన్ చూస్తున్నాము. సో ఇవి మూడు కలిపి చేస్తేనే మీ belly fat అనేది రెడ్యూస్ అవుతుంది. ఈ అబ్డ అప్పర్ అబ్డమెన్ అనేది ఎక్కువ ఏంటి అంటే కంటిన్యూస్గా సిట్టింగ్లో ఉండే వాళ్ళకి, అంటే సిట్టింగ్ జాబ్స్ చేసే వాళ్ళకి ఎక్కువ ఇక్కడ పెరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ పోస్చర్ కానీ కొంచెం ఇలా స్క్వీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి దానివల్ల కొంచెం ఈ ఏరియా అంతా డిస్టర్బ్డ్గా ఉంటుంది. సో అది ఎలా తగ్గించుకోవాలి అనేది నేను చూపిస్తాను. దీనితో పాటు ఇంతకుముందు చెప్పినట్లుగా మనం డైట్ చేంజెస్ చేసుకుంటూ, ఎక్కువ వాటర్ తీసుకుంటూ, కాఫీ కాఫీని ఎక్కువ అవాయిడ్ చేస్తే లోపల ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ తగ్గిపోతూ ఉంటాయి. అలా స్లో స్లోగా మనం డైట్ హ్యాబిట్స్ని మార్చుకుంటూ ఈ అప్పర్ బెల్లీని కూడా ఎలా తగ్గించుకోవాలనేది మనం ఇప్పుడు చూస్తాం. ఇక్కడ అప్పర్ అబ్డమెన్ చేయడం కోసం ఫస్ట్ మనం upper half of the body అంటే ఎగ్జాక్ట్గా ఈ పోర్షన్ వరకు ఎక్కువ ప్రెషర్ పడడానికి మనం హెల్ప్ చేసే ఎక్సర్సైజెస్ అన్ని దాని మీదే చేస్తామండి. ఫస్ట్ హ్యాండ్స్ రెండు అప్ చేసుకుంటాము. నేను లోవర్ పార్ట్ని ఇక్కడ డిస్టర్బ్ చేయట్లేదండి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. స్లోగా ఇది చేసేటప్పుడు మీరు వెనక్కి లై డౌన్ అవుతారు కదండి, ఇక్కడ ఎక్కడ రిలాక్సేషన్ ఉండదండి. ఇక్కడ రిలాక్స్ అయ్యారు అంటే మళ్ళీ మీరు అబ్డోమినల్ ఫ్యాట్ స్క్వీజ్ చేయడానికి హెల్ప్ అవ్వదు. ఇన్హేల్, నేను ఒక్కసారి ఫాస్ట్ గా చూపిస్తాను అది ఎలా అనేది. చూసారా, నేను ఎక్కడ రిలాక్స్ చేసుకోలేదు, జస్ట్ నేను రెస్టింగ్ కోసం బ్యాక్ వెళ్తున్నాను కానీ బట్ రెస్ట్ ఇవ్వలేదు ఆ పొజిషన్ కి. స్లోగా ఇలా మనం టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ స్లోగా బ్రేక్స్ తీసుకుంటూ మీరు ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేస్తాము. దీని తర్వాత స్లోగా లెగ్స్ రెండు క్లోజ్ చేసుకుని దీన్ని సేతు బంధాసన, బ్రిడ్జ్ పోజ్ అంటారు యోగాలో. స్లోగా దీనివల్ల ఏంటి అంటే మన ఈ మొబిలిటీ ఇంక్రీజ్ అవ్వడం కోసం హెల్ప్ అవుతుంది. చాలా మంది ఇలా దగ్గరగా పెట్టుకోవడానికి రాని వాళ్ళకి ఇంత గ్యాప్ లో పెట్టుకున్నా నో ప్రాబ్లం అండి, ఎందుకంటే మనం బేసిక్ లెవెల్లో చేస్తున్నాం కదా. సో ఫస్ట్ డేకే మీ క్యాచ్, మీరు హీల్ని క్యాచ్ చేయడానికి అంటే మీ పాదాలను టచ్ చేయడానికి రాలేకపోవచ్చు, బట్ మీరు ఎంతవరకు వస్తే అంతవరకు పెట్టుకొని breathe out, inhale, exhale, inhale, exhale. ఇది చేయడం వల్ల ఏంటి అంటే మీకు స్లో స్లోగా ఈ అప్పర్ అబ్డమెన్ లిఫ్ట్ చేయడం కోసం మొబిలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. దీంతో పాటుగా మనం ఇన్హేల్ చేస్తాము, బ్రీద్ ఇన్ బ్రీద్ అవుట్ చేస్తూ ముందుకు వస్తాము. ఇంతవరకు ఎంతవరకు రాగలిగితే అంతవరకు స్లోగా. నేను ఇప్పుడు నైంటీ డిగ్రీస్కి వచ్చాను కదండి, అంతవరకు ఇన్హేల్, మళ్ళీ లిఫ్ట్ చేస్తున్నాను, లెగ్స్ లిఫ్ట్ చేస్తున్నాను చూడండి, మ్యాక్సిమం. ఎక్స్హేల్ చూడండి, ఇన్హేల్, ఎక్స్హేల్, స్లోగా స్లో. ఇలా మీకు first day first time try చేసినప్పుడు ఈ లెగ్స్ ఇంత బ్యాక్కి వెళ్ళకపోవచ్చు, ఇంతవరకు వచ్చినా నో ప్రాబ్లం అండి. బేసిక్గా ఏంటంటే ఇది మొబిలిటీ ఇంక్రీజ్ అయ్యి ఆ అబ్డోమినల్లో ఉన్నటువంటి ఈ ఏరియా ఏదైతే ఉందో దాన్ని మెల్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది ఇది. ఇందాక మనం నైంటీ డిగ్రీస్ చేసాము, అంతకుముందు ఫా థర్టీ డిగ్రీస్ చేసాము. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో ఫార్టీ ఫైవ్లో చేస్తాము. ఇప్పుడు ఇందాక లెగ్స్ రెండు క్లోజ్ పెట్టాము కదా, ఇప్పుడు లెగ్స్ రెండు వైడ్ చేస్తాము. రెండు ఫీట్ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ తీసుకొని బ్రీద్ ఇన్, బ్రీద్ అవుట్. ఇక్కడే హోల్డ్ చేస్తున్నానండి నేను ఈ పొజిషన్ని. స్లోగా స్లోగా ఇలా మనం టెన్ బ్రెత్స్, ఫిఫ్టీన్ బ్రెత్స్ మీరు కంఫర్ట్గా ఒక ఫైవ్ చేయగలిగితే దాని తర్వాత ఇంకొక ఫైవ్ ఇంక్రీజ్ చేశారనుకోండి ప్రెజర్ పడుతుంది. మీకు కంఫర్ట్గా ఫైవ్ చేయగలిగి ఫైవ్తోనే ఆపేస్తే జస్ట్ అది మెల్ట్ అవుతుంది తప్ప రిడక్షన్కి హెల్ప్ అవ్వదు. నేను ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇన్హేల్, స్లోగా చూడండి, కరెక్ట్గా ఈ యాంగిల్ కూడా మీరు చూసుకోవాలండి. ఇది కంప్లీట్గా బ్యాక్ లేదు, అలానే కంప్లీట్గా స్ట్రైట్ లేదు. సో ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో హోల్డ్ అయ్యి ఉంది. స్లోగా ఈ పొజిషన్ కూడా ఇదే పొజిషన్లో ఉండాలి. దీనివల్ల ఈ పోర్షన్ అంతా బాగా స్క్వీజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇలా ఈ అప్పర్ హాఫ్ చాలా తక్కువగా ఎక్కువ వెయిట్ పడకుండా చూసుకోండి, ఎందుకంటే ఎక్కువ లంగ్స్ హార్ట్ ఇక్కడ ఉంటుంది కాబట్టి. స్లో స్లోగా బ్రీత్ని సింక్ చేసుకుంటూ ఇలా ఈ ఈ ఎక్సర్సైజెస్ కూడా యాడ్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ మనం ఇంకా సైడ్ ఫ్యాట్ ఉంటుంది కదండి, ఈ సైడ్ ఫ్యాట్ కోసం స్లోగా హ్యాండ్ని కంఫర్టబుల్గా తీసుకొని ఈ బ్యాక్ సైడ్ ఇది ఎంతవరకు లిఫ్ట్ చేయగలిగితే అంతవరకు. సో దీనివల్ల ఇక్కడ ప్రెజర్ పడాలండి. Inhale, exhale, inhale, exhale. ఇలా మళ్ళీ దీనిలోనే ఫ్రంట్కి ఎంతవరకు తీసుకురాగలిగితే అంతవరకు, బ్యాక్కి ఎంతవరకు తీసుకెళ్ళగలిగితే అంతవరకు. Again inhale, exhale, inhale, exhale. Same opposite side కూడా మళ్ళీ ఇంకొకసారి ఫ్రంట్ చూస్తాను. ఇన్హేల్, మీకు ఇంతవరకే వస్తుందండి, కానీ దీనికంటే కొంచెం ఎక్కువ ప్రెజర్ పెట్టాలి. ఎక్స్హేల్, మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్. ఇది ఎంతవరకు వెళ్తే అంతవరకు. Release, relax. ఇప్పుడు సేమ్ ఆపోజిట్ సైడ్ కూడా ఒక్కసారి చూపిస్తాను. అది ఆపోజిట్ సైడ్ టర్న్ చేసుకొని ఈ హ్యాండ్ సపోర్ట్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. ఈ హ్యాండ్ సపోర్ట్ తీసుకుంటేనే మీకు గ్రిప్ అనేది బాగా వస్తుంది. Exhale, inhale, exhale, inhale, exhale. ఇది థైస్ తగ్గడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. ఎప్పుడైనా మిడిల్లో పొజిషన్ ఎప్పుడైతే స్టేబుల్గా ఉందో అక్కడ బ్రీత్ తీసుకుంటామో, ఎప్పుడైతే పొజిషన్కి తీసుకెళ్తామో అక్కడ బ్రీత్ అవుట్ చేస్తామో. బ్రీత్ అవుట్ చేయడం వల్ల అబ్డమెన్ ఫ్రీ అయిపోతుంది కాబట్టి మూమెంట్ ఇంకొంచెం ఎక్కువ ఈజీగా చేయగలుగుతాము. సేమ్ ఇంకొకసారి ఇన్హేల్, ఎక్స్హేల్, ఇన్హేల్, ఎక్స్హేల్. స్లోగా ఇలా అప్పర్ అబ్డమెన్ మీద కూడా ఫోకస్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ మనం ఈ త్రీ పోర్షన్స్, ఇది లెవెల్ వన్ అండి. నెక్స్ట్ లెవెల్లో ఇంకొంచెం ఎక్కువ upper abdomen, middle of the abdomen మీద మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం ఎక్కువ ఫోకస్ చేస్తూ చూద్దాం. అప్పటి వరకు సెలవు. Thank you.